మా నాన్న చనిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. మేము మోక్షగుండం స్ట్రీట్లో ఉంటున్నాము. ట్వంటీ ట్వంటీ
కెమెరా సైడ్ చూసి
రెండు వేల ఇరవైలో ఆగస్ట్ ఆగస్టు నెలలో మోక్షగుండం స్ట్రీట్ దగ్గర వడ్ల దాదాపు ఇంట్లో బాడికి చేరినాం. అక్కడ వాళ్ళ ఇంట్లో పైన ఉంటూ ఉండేవాళ్ళం మేము. ఆయన నా మా అమ్మ ఇంట్లో పనికి వెళ్తుంది, నేను ఇంటర్ చదువుకుంటున్నా. అప్పుడు వాళ్ళు పైకి వచ్చి ఆయన మా అమ్మ లేని సమయంలో పైకి వచ్చి నాతో మాట్లాడేవారు, నన్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించేవారు. నీకు పెళ్లి చేసిస్తా, నీకు బాగా చదివిస్తానని ఏదో ఏదేదో చెప్పేవాళ్ళు. అలు మా అమ్మ లేని సమయంలో అట్లా చేసేవాళ్ళు. ఆ తర్వాత నన్ను లొంగ తీసుకొని నన్ను ఫిజికల్ ఫిజికల్లీ ఇది చేసినారు. ఆ తర్వాత నాకు ఎంగేజ్మెంట్ అయింది. ఆ ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేపించినారు ఆయన ఒక నెలకి. నా దగ్గరే ఉండాలి, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, లేకుంటే అట్లా చేస్తే మీ అమ్మని చంపేస్తా, నా దగ్గర నీవి న్యూడ్ ఫోటోలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్ని పబ్లిక్లో పెడతానని, సోషల్ మీడియాలో పెడతానని చెప్పేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసేవారు.
అతను ఎవరు అతని పేరు?
వడ్లా దాదాపీర్ షేక్ వడ్ల మోక్షగుండం స్ట్రీట్ ఎదురుగానే సార్.
ఎవరు ఎక్కడ ఉంటారు వడ్ల దాదాపు ఏం పని చేస్తారు? అంటే
సార్ ఇప్పుడు చూపించాము, అక్కడ చూపిస్తాం.
చూపిస్తారా
వెళ్ళాలంటే మాకు నమ్మకం లేదు వాళ్ళ మీద, ఆయనకు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని మేము వెళ్ళలేదు. డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాము, మీతో పాటు వెళ్ళా
ఇంతవరకు పోలీసు వాళ్ళ దగ్గరికి విషయం తెలియజేయలేదు.
వెళ్ళలేదు. పోలీస్ వాళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారు, ఆయన చెప్పిందే వింటారని మీ దగ్గరకు వచ్చి మీతో చెప్పి మీతో పాటు వెళ్ళాలని.
అమ్మ మీ తల్లిదండ్రులు ముందు
ఆహా, నాకు మా డాడీ లేరు, మా అమ్మ ఒకటే.
అమ్మ అమ్మకే చెప్పలేదా?
ఆహా, మాకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేపించేసినారు. మా అత్త కొడుకుతో నాకు ఎంగేజ్మెంట్ అయింటే ఒక నెలకే బ్రేక్ చేసేసినారు. వాళ్ళకు నా ఫోటోలు చూపించింది, న్యూడ్ ఫోటోలు. అలా జరిగి మా అమ్మకు కొట్టి నన్ను కొట్టినారు. అక్కడ నుంచి మేము వచ్చేసినాము. వచ్చేసి ఇక్కడ మౌలానా ఆజాద్ త్రీలో చెందాం సార్. అక్కడ కూడా మళ్ళీ స్టార్ట్ చేసినారు టార్చర్.
మా నీ వయసు ఎంతమ్మా?
ఇప్పుడు నైన్టీన్
ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది మరి?
ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
ట్వంటీ ట్వంటీ నుంచి జరుగుతుంది.
రెండు వేల ఇరవై నుంచి జరుగుతుంది. అప్పటి నుంచి వేసేసాను కదా, అప్పటి నుంచి మీరు ఎక్కడికి పోలేదా? పోలీస్
అక్కడే ఉన్నాం. లాస్ట్ ఇయర్ మేము అక్కడ నుంచి మారిపోయి ఇక్కడికి వచ్చేసినాం, టార్చర్ తట్టుకోలేక.
అప్పుడు అప్పుడు కూడా ఒకసారి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ మీ పెద్దవాళ్ళకి ఎప్పుడు తెలియజేశారు?
ఎక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేదు.
దీనికి సంబంధించిన నీ కాడ ప్రూఫ్ ఏముందమ్మా? అంటే ఇట్లా ఫలాని వడ్ల దాదా పేరు మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇది చేసినారు అనే దానికి మీ కాడ ఏం ప్రూఫ్ ఉంది?
ఉన్నాయి నా దగ్గర ప్రూఫ్, నేను మీ
అంటే మీడియా వాళ్ళకు మాకు కావాల్సింది ప్రూఫ్. ఆ ప్రూఫ్ ఏముంది? ఏదైనా ఒక ఫోన్ కాల్ మెసేజ్ కానీ, ఒక ఫోన్ కాల్ అసభ్యంగా ఏదైనా మాట్లాడడం కానీ.
స్టేషన్లో చూపిస్తాం.
చెప్పుమా,
ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మేము పోలీస్ స్టేషన్లోనే చూపిస్తాం ఆధారాలు కూడా.
మీడియా కూడా చెప్పారా?
మీడియాకు చూపి అక్కడ వచ్చినా కూడా మా అమ్మ పాల వ్యాపారంకి పనికి వెళ్తాది, ఆయనతో కూడా నాకు అక్రమ సంబంధం ఉందని, ఎవరితో అంటే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని చెప్తాను సార్. నువ్వు ఎవరికి పెళ్లి చేసుకోకూడదు, నా దగ్గరే ఉండాలి, ఎవరి దగ్గరికి పోకూడదు, ఏం చేయకూడదు అని చెప్తాను. నేను చేసేది ఎవరికైనా చెప్పినా కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కానీ మీ అమ్మకి చంపేస్తానని కూడా చెప్తున్నారు. వచ్చేది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే, ప్రభుత్వమే, ఆ గవర్నమెంటే వస్తుంది, అప్పుడు నేను ఎవరు ఏం చేసుకోలేరు, మీ అమ్మకి అప్పుడు నేను చంపేస్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
నాకు ఏం టార్చర్ పెడుతున్నాడు నా బిడ్డకు, నాకు పని పోకుండా చేస్తున్నాడు. వీళ్ళతో వాళ్ళతో అమ్మ ఇట్టా బిడ్డ ఇట్టా అని చేసి మాకు మీ కాడ వచ్చినాము, మీరు సాయం చేస్తారని మాకు రక్షణ కల్పించండి. మాకు ఎవరు లేరు సార్, నాకు నా కొడుకు లేరు, ఏం లేరు, నా బిడ్డ నేనే ఉండేది. మాకు ప్రాణహాని ఉంది సార్. మా నాయన ఉన్నాడు ముసలోడు, అందరికీ బెదిరిస్తున్నాడు. మీరే కాపాడతారని వచ్చిన మీ కాడికి. ఇంతవరకు మేము యాడికి పోలేదు సార్, మీ కాడికి వచ్చినా మీరు సాయం చేస్తారని. నా బిడ్డకు నాకు మా వాళ్ళకి ఏ హాని జరిగినా ఆ వడ్ల దాదాపురే కారణం సార్. మీరు ఏం చేస్తారో న్యాయం చేయండి. నాకు ఎవరు లేరు న్యాయం చేసేవాళ్ళు. మీ కాడికి వచ్చినాము, నాకు దేవుడు తప్ప ఎవరు లేరు సాయం చేసేవాళ్ళకి. మీకు మీ కాడికి వచ్చిన ఏరే వాళ్ళు చెప్పింటే వాళ్ళకి పోండి బాగా చేస్తారని మీరే రక్షణ కల్పించాలి నాకు. నా బిడ్డకు నాకు ప్రాణహాని ఉంది. అందరికీ నమస్తే. నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షించండి, నాకు కాపాడండి. నాకు ఎవరు లేరు. నాకు ఏదిస్తున్నాడు, సాధిస్తున్నాడు, టార్చర్ పెడతాడు, పని పోకుండా ఇంట్లోనే పెట్టినాడు. నాకు
ఫోటోలతో బ్లాక్మెయిల్ కూడా చేస్తాను చేస్తాను.
బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఫోటో ఫోటోలు చూపించి నా బిడ్డకి ఏడైనా పెళ్లి చేయాలన్నా కానీ చెప్పి చేస్తున్నాడు. మీరే రక్షణ కల్పించి నా బిడ్డకు నాకు ఇది చేయండి, విముక్తి కల్పించండి. నాకు నాకు ఎవరు లేరు.
ఒకవేళ ఇదే ఉంటే దీని మీద కడతారు, లేదంటే ఇంకోటి రాపించుకుంటారు. మ్యాటర్ మాత్రం ఇదే మ్యాటర్. ఓకే, లేదా